మేదరమెట్ల వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాల్సింది చెప్పేశారు, ఇవ్వాల్సిన సంకేతం కూడా ఇచ్చేశారు. ఎన్నికలు రాబోతున్నాయి 4 రోజుల్లో, ఇంకా నోటిఫికేషన్ రాబోతుంది ఎన్నికలకు సంబంధించి అనేది. అలాగే మేనిఫెస్టో విషయంలో కూడా త్వరలో ప్రకటిస్తామంటూ ఒక రకంగా ఒక వాయిదా వేసినట్టు అయింది. అదే నేపథ్యంలో సభ సక్సెస్ అయిందని అనుకోవాలా? సిద్ధం ఫైనల్ సభ ఒక రకంగా సిద్ధం ఫైనల్స్లో ఇచ్చిన సంకేతం ఏంటి ప్రజలకి? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాలనుకున్నారు, ఎటువంటి క్లారిటీ ఇచ్చారు ప్రజలతో పాటు ప్రత్యర్థులకి, అలాగే కొత్తగా జాయిన్ అయిన చంద్రబాబు గారి జోబులో ఒక జాతీయ పార్టీ అంటూ చాలా సున్నితంగానే మాట్లాడారు ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు. అంటే బీజేపీకి ఎక్కడా కౌంటర్ ఇవ్వలేదు, బీజేపీని ఎక్కడా విమర్శించలేదు అంటున్న సందర్భంలో ఇంకా ఆ సాన్నిహిత్యం, ఆ స్నేహపూర్వక వాతావరణంలోనే ఆయన ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా? ఆ తరహా సంకేతం ఏమైనా కనిపించిందా? వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ అంటే అంత జనం రావడం, అంత జనం వచ్చారంటే ఇంకా సక్సెస్ అనుకోవాలి. అంటే సక్సెస్ కాదు అనడానికి ఏం లేదు, కాకపోతే అదంతా ఆన్లైన్ గ్రాఫిక్స్ అనో, అందుకే గ్రీన్ మ్యాట్ వేస్తారనో, ఒక ప్రచారం, ఒక మీడియా, టీడీపీకి సంబంధించిన మీడియా చేస్తున్న ప్రచారం. నిజంగా అటువంటిది ఏమన్నా చేస్తున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆ టెక్నికల్ మ్యాగ్నిఫైటిక్ క్రియేషన్ గ్రాఫిక్స్ ఏమన్నా చేస్తున్నారా?
అంటే లైవ్ అట్లాగొస్తే గనక బాగానే ఉంటుంది. అప్పుడు ఇక చంద్రబాబు గారి దానికి కోట్లాది మంది వచ్చారని చెప్పచ్చు.
అంతే, మరి వీళ్ళు చేస్తే అది కూడా అలాగే అనుకోవాలిగా.
అంతే కదా. వీళ్ళకంటే టెక్నికల్గా మరి అదేది ఐటీలో చంద్రబాబే సిద్ధహస్తుడు కదా.
అవును.
అప్పుడు గ్రాఫిక్లు ఎవరు ఎక్కువ పెట్టాలి, వీళ్ళకంటే ఎక్కువ పెట్టాలి, లేకపోతే వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ నేర్చుకున్నారేమో తెలియదు.
అదే కదా.
ప్రాక్టికల్గా జనాలు ఏమనుకుంటారు అనే స్పృహ శాంతం చచ్చిపోయింది. ఇప్పుడు తెలియని విషయాల గురించి రోజు రాస్తున్నారు, ఓహో వామ్మో అయ్యా. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే ఇప్పుడు మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటాం, ఎవడు బ్రతుకాడు బ్రతుకుతుంటాడు. ప్రభుత్వాలు మన జీవితాల్లో పాత్ర ఎంత?
అంతే. అవును.
నథింగ్. రోజు రైతుకి ప్రభుత్వ పాత్ర ఏముంటుంది, ఒక కూలీకి రైతు ప్రభుత్వ పాత్ర ఏముంటుంది, ఏ పాత్ర ఉండదు.
అవును.
ప్రభుత్వాల పాత్ర ఏదన్నా ప్రభుత్వం ఇస్తే వాడికి రూపాయి అందుతుంది, లేదంటే కనుక ఆడి పని ఆడిదే కదా. ఇప్పుడు jagan అంత ఇస్తున్నాడు, చంద్రబాబు నాయుడు అప్పుడు ఏదో ఆ డ్వాక్రా మహిళకి ఇచ్చిన డబ్బులు అంత.
అవును. అంతే. అవును.
అలాగని వాళ్ళు ఇచ్చారని చెప్పి పని మానేసి కూర్చుంటారు ఎవడన్నా?
ఎందుకు కూర్చుంటారు?
లేదు. ఇచ్చినప్పుడు ఓహో చంద్రబాబు టైంలో ఈ రూపాయి ఇచ్చాడు, 10,000 ఇచ్చాడు, కాకపోతే లక్ష అనుకున్నాం. జగన్మోహన్ రెడ్డి టైంలో ఇటో 10,000 వచ్చినాయి, ఇట్లాగ లెక్క ఉంటుంది వాళ్ళకి.
అవును.
వాళ్ళకి ఒక అసంతృప్తిని ఎట్లా రగిలిస్తారంటే ఇలా పత్రికల ద్వారా కనబడుతున్నటువంటి సినారియో, మనం కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎదురు వాళ్ళ గురించి ఆలోచించడం ప్రారంభిస్తాం.
అవును.
అప్పుడు ఏంటిరా వాళ్ళని అట్లా ఏడిపిస్తున్నాడంట కదా రైతుని అని మనకు తెలియదు కదా, రైతు ఎట్లా బాధపడుతున్నాడు, లేకపోతే బాధపడుతున్నాడంటరా, ఇటు బాధ పెడుతున్నాడంటరా, మా వ్యాపారులను బాధ పెడుతున్నాడంటరా, గ్రానైట్ వాళ్ళని ఏడిపిస్తున్నాడంటరా.
అవును. అది అంతే.
రోజు ఒక విషయాన్ని చెమ్మటం, ఒక రెగ్యులర్ యాక్టివిటీ. ఇప్పుడు ఒక గనుల్లో తనిఖీ చేయడం అధికారుల డ్యూటీ.
అవును.
ఎందుకు తనిఖీలు చెయ్యరు అని రాయడం చూశానే, నాలాంటి వాళ్ళని రాశాం, అక్కడ గనుల్లో ఇట్లా అక్రమం జరుగుతూ ఉంది పట్టించుకోవట్లేదు ఏంటని రాయడం చూసా. తనిఖీ చేస్తే అది వేధించడానికని రాయడం ఇప్పుడు చూస్తున్నాం.
తెలుగుదేశం హయాంలో తనిఖీ చేస్తే లోకోద్ధరణ కోసం, ఇప్పుడు తనిఖీ చేస్తే లోక వినాశనం కోసం అన్నటువంటి తరహా ప్రతి దాంట్లో ఒక విషయాన్ని చెబుతున్నారు. సరే, అది నిజమేనేమో అనుకుంటున్నారు జనాలు కొంతమంది.
హ్మ్.
ఆ విధమైనటువంటి విషయాన్ని 5 ఏళ్ల నుండి రోజు పదే పదే మాట్లాడి మాట్లాడి ఆ బ్రాహ్మడును మేకా కథలాగా తయారైంది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాంటి స్టేజ్ నుంచి కొత్త సీను మారింది ఏంటంటే, జనం చూసిన దాంట్లో, జనం చేస్తున్న దాంట్లో కూడా తప్పుడు ప్రచారం చేయడం ద్వారా వాళ్ళ గొయ్యి వాళ్లే తవ్వుకున్నారు.
హ్మ్.
ఇక వీళ్ళు చెప్పే మాట ఏది నిజం కాదు అన్నట్టు.
హ్మ్.
నిన్న ఉదయం నుంచినే జనాలు మనకు రోడ్ల మీదనే కనబడుతున్నారు.
అవును. అవును. పొద్దున్నుంచి బస్సులు అవును.
బారులు తీరి ఎట్ట పోతున్నారు అనేది అటు బై రోడ్డు హైవే మీదకి పోతే పోతూనే ఉన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అట్లాంటిది జనాలు లేరని ఖాళీగా ఉన్న ఒక స్థలం ఫోటో ఆడ చూస్తే 10 మంది కూడా లేనట్టు అంత వెర్రితనంగా వార్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, మందు కొడుతున్నారు. తెలుగుదేశం దగ్గరికి వెళ్ళేవాడు మందు కొట్టక ఏమైనా పవిత్రంగా ఉంటున్నాడు వాడు, పనకం తాగుతున్నాడు వాడు, లేకపోతే బిర్యానీలు తింటున్నారు రోడ్ల మీద, అట్ట తిరుగుతున్నాడు ఇట్ట తిరుగుతున్నాడు అంటే ఆడి దోన ఆడు తిరుగుతాడు.
హ్మ్. జ్యూసులు తాగుతారా? హ్మ్. పానకం తాగుతారా ఏందక్కడ? హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
ఆడు ఒక ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేస్తాడు వాడు, దాంట్లో అదో తృప్తి.
హ్మ్. అవును. అవును. హ్మ్. అందులోకి ఎండలో అంతసేపు ఉండాలంటే బిర్యానీ తినాలి. ఏం తినకుండా నోరు కట్టి కూర్చుంటారేంది?
అది వాళ్ళ దాన్ని అయ్యంతా తీసుకొచ్చేసేసి అదేదో బూతు జరిగిపోయింది అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేయడం ఒక ఎత్తు.
హ్మ్. హ్మ్.
జనమే లేరు.
హ్మ్.
ముందు లోకేష్ ట్వీటు, ఆ తర్వాత వాళ్ళ ఈనాడు జ్యోతి బూతు.
హ్మ్. హ్మ్.
ఇంతకుముందు ఒక కొద్దిగా ఎథిక్స్ అన్నా ఉండే.
అవును.
ఇప్పుడు ఎన్టీ రామారావు మహానాడును కవరేజ్ చేసినటువంటి ఈనాడు భారీ ఎత్తున ఫస్ట్ కాపునాడుకి ఇలా, కానీ కాపునాడుకు వచ్చిన జనాన్ని చూశాక అర్జెంటుగా 2 పేజీలు రాయాల్సి వచ్చింది ఈనాడికి.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున ఆ మందిని చూసైనా సరే మనసు మార్చుకుంది.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి పాదయాత్రను మొదట్లో కవరేజ్ ఇవ్వాల, ఆ తర్వాత టీవీ ఛానల్లో ఆ విజువల్స్తో సహా వస్తున్నది చూశాక బాగోదనుకుని రోజుకి ఒక పావు పేజీ వేయడం బిగించేసిన తర్వాత అర పేజీ దగ్గర దాకా వేయక తప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఛానల్కి పేపర్కి ఇంతని డబ్బులు కేటాయించిన దాంట్లో ఈనాడుకు కూడా కేటాయించాడు, వివక్ష చూపించకుండా.
హ్మ్. అది. హ్మ్.
అది నువ్వు ధర్మం పాటించే వాడు ధర్మం పాటిస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ ధర్మం కాదు, అధర్మంతోనే వ్యవహరిస్తున్నారు.
హ్మ్.
పూర్తి నీతిబాహ్యమైనటువంటి వ్యవహారం అది.
హ్మ్.
ఎందుకంటే అంత లక్షలాది మంది కనబడుతుంది. సరే, వాళ్ళు 15 లక్షలు అనుకున్నారు, 5 లక్షలే వచ్చారని రాయి, తప్పులేదు.
హ్మ్. అవును.
అంతేగాని అసలు జనమే లేరు అని రాయడం అంటే వాళ్ళకి మించిన దిగజారుడు అనేటువంటిది ఇంక ఇవాళతో కాస్తో కూస్తో ఉన్నటువంటి నమ్మకం కూడా పోయింది ఆ పత్రికలో, ఆ మీడియా మీద.
భయపెట్టిందా ప్రతిపక్షాన్ని నిన్న సభ ఒక రకంగా? దడ పుట్టించేలా అనిపించిందా వాళ్ళకి?
ప్రతిపక్షం భయపడటం కాదు, ఇప్పుడు కంగారు పడుతుంది. ఎందుకంటే రేపు వాళ్ళు 17వ తారీఖు సభ, ముగ్గురు జాయింట్ అయ్యాక జరగబోయే సభ, ఫస్ట్ సభ.
హ్మ్. అవును. హ్మ్. ఫస్ట్ సభ. అదే ముగ్గురు జాయింట్ అయ్యాక. హ్మ్.
ఇంత భారీ సభ అనుకుంటున్నారు, అందులో అదే రూటు
ప్లస్ అదే ఫస్ట్ అదే లాస్ట్ సభ ఏమో. అంటే అంత భారీ సభ ఇంకా అంటే అంత భారీ సభ ఇంకా పెట్టే అంత టైం ఎక్కడ ఉంటది?
అంతే అయ్యి ఉండదు. అంటే తర్వాత పెట్టచ్చునేమో, పెట్టాలి కదా ఇక ఇప్పుడు ఎలక్షన్స్లో చూడాలి.
ఏం పెడతారంటారా? హ్మ్.
కనీసం ఆ ఒక్క సభనన్నా లక్షలాది మంది పోగేయగలిగితే, ఎందుకంటే మన తాడేపల్లిగూడెం 6 లక్షలు అన్నారు, సక్సెస్ అయింది నో డౌట్, అందులో కూడా లక్షలాది మంది వచ్చారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాకపోతే వాళ్ళు అనుకున్నంత రాలా,
మొన్న అప్పుడు విశాఖ పెట్టింది 2 లక్షలు అన్నారు అది.
2 లక్షలు అన్నారు.
అవును.
సో ఆ రేంజ్లోనే వచ్చి ఉండొచ్చును కూడా.
అదే నవశకం. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇదేంటంటే పక్కనోడు 15 లక్షలు అన్నప్పుడు, కనీసం 10 లక్షలు అన్నప్పుడు మనం కనీసం 2 లక్షలన్నా చూపించాలి.
అన్నప్పుడు అవును. హ్మ్. చూపించాలి. అవును.
ఆ స్థాయిలో చేయగలగాలి, చేస్తారా లేదా అన్నది చూడాలి.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని ఎలా చూడాలి? ఒక రకంగా 3 పార్టీలకి సమాంతరంగా అంటే ఆయన అంత ఊహించినంతగా ఏదో తిట్టేస్తారేమో అంటే ఇంతకు ముందులాగా మనం మాట్లాడే దుష్ట చతుష్టయమనో లేదంటే మారీచులు అలాంటి పదాలు ఏం వాడకుండా బీజేపీ కలిసింది కాబట్టి సున్నితంగా హెచ్చరించారా? లైట్ ఏదో ఒక స్వీట్ వార్నింగ్ లాగా ఇచ్చారా?
వాస్తవంగా నిన్న జరిగింది కార్యకర్తల సమావేశం.
హ్మ్.
కార్యకర్తలు ఎదురుగుండా తిట్టాల్సిన అవసరం ఏం లేదు.
హ్మ్.
కార్యకర్తల మోటివేషనే ఇప్పుడు jagan చేసింది 4 ప్రాంతాల్లో కూడా.
హ్మ్.
వచ్చినోళ్ళు సాధారణ ప్రజలు కాదు, డ్వాక్రా మహిళలు ఇట్లాంటిది కాదు, అది పోగేస్తున్నారు అది ఇది అని చెప్పినప్పుడు నేను నిన్నే చెప్పాను, అంత సీన్ ఏమి ఉండదు, పోగేరిళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే డ్వాక్రా వాళ్ళు కాదు, ఇప్పుడు ఇదంతా కార్యకర్తలే.
కార్యకర్తలు. హ్మ్.
కార్యకర్తలకే ఎమ్మెల్యే క్యాండిడేట్లు ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక్కొక్కళ్ళు 300 నుంచి 500 బస్సులు పెట్టారు.
ఓకే.
44 కాన్స్టిట్యున్సీలు, ప్రతి మండలం నుంచి బస్సులు వెళ్ళినాయి.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలకే అందులో మందు ఇచ్చారు, తినటానికి ఇచ్చారు, ఖర్చులు అని చెప్పి తలకు ఒక 500 ఇచ్చారు.
హ్మ్. హ్మ్. ఒక్కో వాలంటీర్‌కి ఒక బస్సు ఏసారంట కదండీ! ఒక్కొక్క వాలంటీర్‌కి ఒక్కొక్క బస్సు ఇచ్చారట.
వాలంటీర్లకు కాదు అది, వాలంటీర్కి 40 ఏళ్ళకి వాలంటీర్ ఏం చేస్తాడు?
హ్మ్. హ్మ్.
సచివాలయ పరిధికి ఒక బస్సు వేశారు, ఒక్కొక్క సచివాలయ పరిధికి.
హుహు. హుహు. హ్మ్.
కొన్ని చోట్ల 3-4 బస్సులు కావాలని అడిగి తీసుకున్నారు.
హుహు. హ్మ్.
అట్లాగా ఏరియాని బట్టి దాన్ని బట్టి ఉందన్నమాట.
హ్మ్. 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 అవును.
టోటల్గా చూస్తే ఒక్కొక్క ఎమ్మెల్యే దాదాపుగా 3000 వెహికల్స్ దాకా మూవ్ చేసినట్టు అయింది ఒక నియోజకవర్గం నుంచి.
ఒక నియోజకవర్గం నుంచి. హ్మ్. అలాగా 6 జిల్లాలు.
44 నియోజకవర్గాలు టోటల్గా ఆ రేంజ్లో.
అదే. అదే. హ్మ్. హ్మ్. అదే 6 జిల్లాలు.
ప్లస్ ఇక వెహికల్స్ల మీద ఇప్పుడు ఒకటేంటంటే మొదటి దాంతో పోల్చుకుంటే రోజు పోయే కొద్దీ కసి పెరిగింది వాళ్ళలో.
అవును.
ఒకటి ఎప్పుడైతే విపక్షాలని ఒక్కటైనాయి అన్నప్పుడు ఇతని మీద సింపతి వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పటిదాకా మనకెందుకులే అని లైట్ తీసుకుంటున్నాడు కూడా మళ్ళీ పరిగెత్తుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇక క్రమంగా ఆ సంఖ్య పెరుగుతూ ఉందన్నమాట.
హ్మ్.
ఈ లాస్ట్ సభ అనేటప్పటికి ఓసారి ఏంద్రా అక్కడ బాగా వచ్చారంట కదా లక్షల మందిని ఇక్కడ అనుకున్నాడు, మనం చూసొద్దాం ఓసారి అని బయలుదేరాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న సభ లోపల కంటే కూడా సభ బయట స్ట్రక్ అయిపోయినటువంటి వాళ్ళు కనీసం 2-3 లక్షల మంది ఉన్నారని అంచనా.
అవును. అదే ఆ వెహికల్స్ లేకపోవడం, ట్రాఫిక్ జామ్ అయిపోవడం.
వెహికల్స్ కూడా రానివ్వలేని పరిస్థితుల్లో ఉండడంతో కొంతమంది అయితే దారిలోనే భోజనాలు చేసి వెనక్కి వచ్చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ స్థాయిలో రావడానికి కారణం ఏంటంటే చూసొద్దాం అంటే నాయకుల మీద ఒత్తిడి కూడా తెచ్చారు.
హ్మ్. హ్మ్.
ఒకళ్ళు చెప్తున్నారు బాపట్ల దగ్గర అయితే ఇది మగాళ్ళ మాత్రమేనంట అన్ని చోట్ల పిలిచింది, మహిళలను వద్దన్నారట.
హ్మ్.
మళ్ళీ అంతగా హడావిడిలో ఏదన్నా ప్రాబ్లం అవుతారని చెప్పి వద్దంటే కొంతమంది మహిళలు లేదు మేము వచ్చి తీరతామని చెప్పేసి వచ్చారట.
హ్మ్. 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 కానీ వచ్చారులెండి. హ్మ్. వచ్చారు. అవును. అవును.
ఎందుకంటే ఇటు డబ్బు వస్తుంది, రెండో పక్కన చూడాలి ఏందో ఆ హంగామా అనేటువంటి ఒక ఫీలింగ్.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఆ లక్షలాది మంది అన్నటువంటిది అక్కడ కనబడింది.
హ్మ్.
ఆ ఇంపాక్ట్ కార్యకర్తల మీద సైకలాజికల్ ఫీలింగ్.
హ్మ్.
అంటే ఇప్పటిదాకా మన పని అయిపోయింది అయిపోయిందని రోజు పేపర్లు చూస్తున్న వాళ్ళు, ఈనాడు జ్యోతి చూస్తున్న వాళ్ళు, ఎందుకంటే సాక్షిలు పెద్దగా చూడరు, ఈనాడు జ్యోతి చూస్తున్న వాళ్ళు అయిపోయిందేమో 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 అంటున్న వాళ్ళు, సిద్ధం సభల తర్వాత మనం అవ్వడం కాదురా బాబు ఇంకొంచెం బూస్ట్తో ఉన్నాం, వాళ్ళతో కంపేర్ చేస్తే అనేటువంటి ఒక ధైర్యాన్ని తెచ్చిపెట్టింది.
అదే. అవును. హ్మ్. హ్మ్. కార్యకర్తల కోసం పెట్టిన సభ అది.
అంతే.
అంతేనా?
ఈ నాలుగు కూడా కార్యకర్తల మోటివేషన్ అంతే.
కార్యకర్తలకే. హ్మ్. పొత్తుల గురించి మాట్లాడదాం అని చెప్పి పొత్తుల గురించి మాట్లాడారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు నిన్న కాసేపు. అంటే కార్యకర్తల సభలో పొత్తుల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది?
కార్యకర్తలకే కదా చెప్పడం, వాళ్ళ ముగ్గురు కలవడం అంటే మన శక్తి ఏంటో వాళ్ళే చూపెడుతున్నారని చెప్పడం కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇప్పుడు మన శత్రువులు అందరూ ఏకమవుతున్నారు. మనకిప్పుడు ఆయన చెప్పింది ఆరుగురు శత్రువులు అని చెప్పాడు.
హ్మ్.
ఆరుగురు మన మీద బాణాలు వేస్తున్నారు అన్నాడు.
హ్మ్.
ఆరుగురు అంటే వీళ్ళని కూడా కలిపాడు, ఐఎన్డీఏ కూటమి కూడా, Congress, CPI, CPM, Telugu Desam, Janasena, BJP, మొత్తం ఆరుగురు మనల్ని టార్గెట్ చేశారు.
కాంగ్రెస్ వాళ్ళనా? హ్మ్. Congress, CPI. ఆ! హ్మ్.
అది గుర్తుపెట్టుకోండి, ఇంటింటి దగ్గరికి వెళ్ళి చెప్పండి, నాకు పెద్దగా పదవి వ్యామోహం లేదు కానీ ఈ నేను లేకపోతే గనక ఆగిపోతాయి అని చెప్పండి ఇళ్ళకెళ్ళి, అంటే ఎలాగ జనాల్ని భయపెట్టాలన్నది చెప్పాడు ఆయన.
హ్మ్. అవును. హ్మ్. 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 సంక్షేమ పథకాల గురించి మాట్లాడడం. ఒక రకంగా వీళ్ళ పొత్తుల గురించి మాట్లాడడం ఓకే. కార్యకర్తలు చెప్పారని అనుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారి సీట్ల విషయం కూడా మాట్లాడారు ఆయన. తక్కువ సీట్లు తీసుకున్నారు, అంత అవసరం ఏముందనేది. అంటే అవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అక్కడ ఆ సభలో?
మరి వాళ్ళని రెచ్చగొట్టాలి కదా. ఇప్పుడు తనని డైరెక్ట్గా తిడతాడు, ఇప్పుడు ఈయన ఆయన తిట్టాలి కదా.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏ నీ అంత చూస్తా నిన్ను అధపాతాళాన్ని తొక్కేస్తాలాగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉపన్యాసం తరహాలో jagan చెప్పడు.
ఆ! పవన్ కళ్యాణ్ గారి డైలాగులు ఇక్కడ వినిపించినాయి. హ్మ్.
jagan చెప్పేది ఏంటి, అతని కెపాసిటీ ఇది, 24కి సర్దుకుపోయే మెంటాలిటీ.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటోడు రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తాడు, వీళ్ళిద్దరు కలిసి ఏం బాగు చేస్తారు, వీళ్ళు బీజేపీతో కలిసి ఏం బాగు చేస్తారు.
హ్మ్. అంటే పవన్ బాబు మోసం చేస్తున్నారనే యాంగిల్లో ఆయన ప్రసంగం అనిపించింది నిన్న మాట్లాడితే.
అవును, కాపుల్ని రెచ్చగొట్టడం అది.
అది కాపులు
కాపుల్లో ఆల్రెడీ ఒక ఫీలింగ్ ఉంది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది జరిగాకనే వాళ్ళ కందులు దుర్గేష్కి తీసేసి రాజమండ్రి రూరల్ అనేటువంటిది గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాపుల్లో అసలే ఉన్న అసంతృప్తి రోజు రోజుకి పెంచడమే కదా.
హ్మ్. హ్మ్.
ఏంటి కాపుల్లో ఒకటి, ఇంకోటి రేపు పొద్దున అదేది కాకినాడ ఎంపీ కూడా అంటున్నారు ఆయన్ని, అది కూడా కనుక పెట్టారనుకోండి, పవన్ కళ్యాణ్ జాగ్రత్తగా తీసుకెళ్ళిపోయి దేశానికి దోసేసి ఇక్కడ ఆపేస్తున్నారు అనేటువంటి ఫీలింగ్ వెళ్తుంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే పవన్ కళ్యాణ్ లాగా ఆగ్రహంతో రగిలిపోతా పవన్ని తిట్టడం అనే కార్యక్రమం కాకుండా పవన్ని తిడుతూనే పవన్ అభిమానులు మీరు చూసారు అంత అన్యాయం చేస్తున్నాడో అని రెచ్చగొట్టే పని
హ్మ్. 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 కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంక్ కోసమా ఇదంతా ఆయన చేసింది, అంతేనా?
అంతే కదా.
హ్మ్. అంటే దానికోసం షిఫ్ట్ అయిపోద్దా ఓట్ బ్యాంక్? ఒక పవన్ కళ్యాణ్కి ఏదో పవన్ కళ్యాణ్కి ఏదో అన్యాయం జరిగిపోతుందని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినంత మాత్రాన.
అయ్యో మాట, ఇప్పుడు పవన్ కళ్యాణ్ తిట్టాడని వైసీపీ వాళ్ళందరూ ఇటు వచ్చేస్తారా? అదిగా తెలుగుదేశం వాళ్ళు jagan తిడుతున్నారు అంటే వైసీపీ వాళ్ళందరూ వచ్చేసేసి ఇటు వచ్చేస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి దొగలానందం వాళ్ళది అంతే.
జాతీయ పార్టీకి కూడా చురకలు అంటించారా ఒక రకంగా?
భారతీయ జనతా పార్టీని ఏమనలేదు కదా అసలు.
అంటే చంద్రబాబు గారి జోబులో ఒక జాతీయ పార్టీ అంటే అది బీజేపీయే కదా.
అంటే ఆ చంద్రబాబు మీరు 2019లో చూసినా కూడా బీజేపీ జోలికి పోలేదు అతను. రాష్ట్రాన్ని నాశనం చేసిన చంద్రబాబు కేంద్రం మీద ఒత్తిడి చేయడం చేతకానోడు, నాకు 25 సీట్లు ఇస్తే నేను మెడలు వంచి తెస్తానన్నాడు. కానీ మోడీ నియంత, మోడీ దుర్మార్గుడు అని మాట్లాడు.
అవును, అంటే మోడీని వ్యక్తిగతంగా ఎప్పుడూ విమర్శించలేదు.
మోడీ బీజేపీని కూడా విమర్శించాడు డైరెక్ట్గా అతను ఎప్పుడు కూడా.
అదే అదే.
బీజేపీని మోడీని ఇంతవరకు అండవు, కింద వాళ్ళతో అనిపిస్తాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పెద్దిరెడ్డితోనో లేకపోతే కాసు ఇట్లాంటి వాళ్ళు ఏం ప్రెస్ మీట్లు పెట్టి ఏం మాట్లాడారు, ఇట్లాగ బీజేపీ మైనార్టీల ఓట్లు చేల్చడానికి ముస్లింల సీట్లు తీసేస్తుంది, ముస్లింలకు సంబంధించి రిజర్వేషన్ తీసేస్తుంది, ఇట్లాంటి బీజేపీని తన పేపర్ ద్వారా తన కింద స్థాయి వాళ్ళతో మాట్లాడిస్తాడు. మోడీనైనా వాళ్ళ చేత విమర్శింపజేస్తాడు, తన నోట్లో నుంచి రానియకుండా చూసుకుంటాడు అన్నది నిన్న అంతటి వేదిక మీద కూడా అర్థమైంది.
బీజేపీ వీళ్ళతో కలవడం అనేది పార్లమెంట్లో ఈయన బలం తగ్గుద్ది అనే భావన ఏమైనా కనిపించింది ఈయన మాటల్లో? ఆ థ్రెట్ ఏమైనా ఫీల్ అవుతున్నారు?
అదేం కనిపించట్లేదు. బేసిక్గా ఏది భయం అంతర్లీనంగా ఉంటుంది, బయటికి చెప్తారు అది వాళ్ళు ముగ్గురు కలవడం వల్ల నాకు ఇట్ట అయిపోతుంది అనేసి.
అది ఉండదా బీజేపీకి? అంటే పార్లమెంట్ సీట్ల మీద ఎఫెక్ట్ కూడా ఉండదా? మొన్న అంటే ధీమాగా 22 కొట్టేశారు, ఇప్పుడు ఆ ధీమా తగ్గుతుంది కదా కొంచెం ఎంతైనా.
ఇప్పుడు ప్రాక్టికల్లో ఒకటే ఆ శక్తి భారతీయ జనతా పార్టీకి ఉందనుకుంటే అదే పోటీ చేస్తుంది కదా. ప్రాక్టికల్గా సింగిల్గా కలిసింది, ఖచ్చితంగా సీట్లు తగ్గుతాయి. తగ్గడానికి ప్రిపేర్ అయితే తీరాల్సింది.
అదే అంటున్నాను.
ఆ మొక్క జనాల ముందు చెప్పడు కదా, జనాలతో ఆ మాట ఏమైనా చెప్తాడా? చెప్పడు కదా.
అంటే చంద్రబాబు గారి జోబులో ఉంది జాతీయ పార్టీ అంటే దాని అర్థం అదేనేమో అని నా ఫీలింగ్.
దానికి దీనికి అసలు సంబంధం ఏముంది? అంటే బీజేపీని ఏమనలేక తెలుగుదేశం పార్టీ బీజేపీ సంఖలోకి వెళ్ళింది అని చెప్పకుండా బీజేపీని జేబులో పెట్టి తిరుగుతున్నాడని చెప్పడం
అంటే బాబు గారు చెప్పినట్టు అదే అంటే బాబు గారు చెప్పినట్టు బీజేపీ వింటుందన్న ఆయన ఉద్దేశం.
అంత. అదే అంత సీన్ అయితే ఏం లేదు, అంత పెద్ద ఇష్యూస్ ఏం లేవు అక్కడ.
ఆయన చెప్పినట్టు ఏమైనా నడుచుకుంటుంది అనేది. ఎందుకు మేనిఫెస్టో వాయిదా వేశారా, లేదంటే రేపు 17వ తారీఖున వీళ్ళ సభ ఉంది కాబట్టి కావాలని ఆగారా, ఏమనుకోవాలి?
మేబీ అనుకోవడం ఏంటంటే ఒక విశ్వసనీయత అనే పదాన్ని జనంలోకి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సంపూర్ణ రుణమాఫీ అన్నాడు, చేయలేకపోయాడు. నిన్న లిస్టు చూపించాడు కదా, సంపూర్ణ రుణమాఫీ అన్నాడు చేయలేకపోయాడు, రైతు రుణమాఫీ అన్నాడు చేయలేకపోయాడు.
అప్పుడుది 2014 మేనిఫెస్టో.
అట్లాగే 25,000 రూపాయలు పిల్లలు పుట్టగానే వేస్తా అన్నాడు, వేసాడా?
అవును.
అలాగే వాళ్ళకి ఏది పవర్ లూమ్స్కి రుణమాఫీ అన్నాడు, చేశాడా?
బెల్ట్ షాపులు రద్దు అన్నారు, అది చేయలేదు.
బిల్ షాపులు అన్నాడు, చేశాడా? ఇవన్నీ అడిగి అతనికి విశ్వసనీయత లేదు. నేనైతే నవరత్నాల్లో 99% చేశాను, 1% అంటే మద్య నిషేధం కాన్సెప్ట్ వస్తుంది అది అని చెప్పుకుంటూ వస్తున్నాడు.
చేశాను. అవును.
ఇప్పుడు తన కాన్సెప్ట్ ఏంటంటే, తను అన్నాడు కదా చివరిలో, నేను చెయ్యగలిగేదే చెబుతాను అని చెప్పడం.
అవును.
రెండోది, తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలకు సంబంధించిన లెక్క నేను మా అధికారులతో లెక్క తీపిచ్చాను, అది 87,000 కోట్ల దాకా అవుతుంది.
73 దాకా ఆ సూపర్ 6 పథకాలకు అవుతుంది. ఇంకో 13,000 కోట్ల రూపాయలు మన బీసీలకి 50 సంవత్సరాలకే పెన్షను 4,000 అన్నారు కదా, దానికి అవుతుంది.
అవును.
టోటల్గా 13,000 కోట్లు అది అవుతుంది. ఇది మొత్తం కలిపితే 87,000 కోట్ల దాకా అవుతుంది. ఇప్పుడు నేను చేస్తున్న 57,000 కోట్ల రూపాయల పథకాలు ఆపలేరు ఎవడు కూడా. అమ్మ ఒడి, ఆరోగ్యశ్రీ, గోరుముద్ద ఇట్లాంటివి ఇవి ఉంచి అవి కూడా కంటిన్యూ చేయాలంటే 1,30,000 కోట్లు పైన అవుతుంది. ఎక్కడి నుంచి తెచ్చి పెడతాడు చంద్రబాబు అని చెప్తూ తర్వాత మనం హామీలకు ఎండింగ్లో చెప్పుకొచ్చింది ఏంటి, హామీల పరంగా మనం లెక్క చేసి తర్వాత ఇస్తామని.
అవును.
మేబీ ఇదిగో ఇప్పుడు ఆయన 4,000 అన్నాడు, ఆయన ఒకేసారి ఎగ్దమ్ 4,000 అన్నాడు, నేను దశల వారీగా పెంచుకుంటూ పోతా 250 250 చెప్పున, ఆయనకి మళ్ళీ నేను అట్లాగ దొంగ మాటలు చెప్పను.
అది.
ఇట్లాగ చెప్పడం కోసం అంటే వీళ్ళు చెప్పినటువంటి హామీలు, అమ్మఒడి ఎంతమంది పిల్లలకైతే అంతమందికి, లేకపోతే 50 ఏళ్ల పెన్షను, ఇతను కూడా 50 ఏళ్ల పెన్షన్ని అంతగా అయితే అందరికీ చేయాలి.
పెన్షన్. అవును.
ఏయో నేను అనుకోవడం ఆ లెక్కలు తీపిస్తూ ఉండాలి.
ఒక రకంగా సూపర్ 6 పథకాల మీద వాళ్ళకంటే ఈయన ఎక్కువ స్టడీ చేసినట్టు అనిపించింది దాని మీద.
అంతే అంతే అంతే.
అంటే అది సాధ్యాసాధ్యాలు ఎంతవరకు అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది.
అంటే jagan కి మొదటి నుంచి అలవాటు ఉంది, ఊరికినే వేగ్గా చెప్పాలని అనుకోడు. వేగ్గా చెప్పినటువంటి సిపిఎస్ దెబ్బతిన్నాడు, వేగ్గా చెప్పినటువంటి ఇది జాబ్ క్యాలెండరు దెబ్బతిన్నాడు.
అవును. అదే. అవును.
కాబట్టి అవి రెండు అనుభవించాక ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. మద్య నిషేధం ఈ మూడిట్లో వేగ్గా అంటే అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి పారామీటర్స్లో.
అదే. అవును.
కాబట్టి ఇప్పుడు మరింత జాగ్రత్తగా హామీ ఇవ్వాలని అనుకుంటూ ఉండొచ్చు,
ఒక గట్టి కసరత్తు అయితే చేస్తున్నారు. మేబీ 17 తర్వాత ఉంటుంది అనుకోవాలా మేనిఫెస్టో? అంటే డేట్ ఏం చెప్పలేదు, త్వరలో అన్నారు కదా.
అంతే అవ్వచ్చు. అదే అంటే జనంలోకి వెళ్తాడు కదా, అప్పుడు ఏమైనా అనౌన్స్ చేస్తాడు అనుకుంటాడు.
రైట్, చూద్దాం. మొత్తానికి సిద్ధం ఫైనల్ సభ సక్సెస్ఫుల్ గానే సాగింది. చెప్పాలనుకున్నది చెప్పేశారు, ఒక సంకేతం కూడా ఇచ్చారు. ఇక నెక్స్ట్ 17వ తేదీన వాళ్ళ సభ ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ సభ, అప్పుడు ఏం జరుగుతుంది, తర్వాత ఏమైనా మేనిఫెస్టో ప్రకటిస్తారు, ఈ లోపు ముందే ఏమన్నా ప్రకటించే అవకాశం ఉందా చూద్దాం.